Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 203వ video and Saturday special video. అలానే మనకి ఉగాదికి ముందు వీడియో అనమాట. అంటే almost year clearance sale video లాగా అనమాట. అంటే క్లియరెన్స్ సేల్ వీడియోలో అందరూ కూడా ఏంటంటే ఆఫర్ ప్రైజెస్ ఇస్తారు, అట్లనే మనకి స్టాక్ అనేది క్లియర్ అవుట్ చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు ఫ్రెష్ కలెక్షన్, న్యూ డిజైన్స్, 10 రకాల డిజైన్స్, అది కూడా కస్టమర్లు అడిగిన కలెక్షను, అవన్నీ ఇస్తూ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారనమాట. వీడియోలో చెప్పినవన్నీ కూడా సింగిల్ సారీ ప్రైజెస్ అండి. చక్కగా మీరు సెట్ వైజ్ తీసుకున్న, బల్క్గా తీసుకున్న, మీరు విడిగా అభయాంజనేయ వారిని కాంటాక్ట్ అయితే మీకు ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారనమాట. అందరూ ఎంతగానో అడుగుతున్న కాటన్ కట్ శారీస్ ఉన్నాయి, అవునాయి చీరలు రీస్టాక్ అయినాయి. అలానే మనకి వచ్చరికి digital georgette work saris restock అయినాయి. అలానే నెక్స్ట్ వచ్చరికి బాక్స్ కలెక్షన్స్ రీస్టాక్ అయినాయి. అలానే మనకి వచ్చరికి మంచి మలై కాటన్ రీజనబుల్ కాటన్ శారీస్ ప్రైజెస్కి, బ్యూటిఫుల్ ప్రైజెస్కి మీకు రీస్టాక్ అయినాయి. ఎన్ని చెప్పినా తక్కువేనండి. మంగళసూత్ర రీస్టాక్ అయింది. అండ్ ఈరోజు వీడియో అంతా కూడా ఇంకొకటి గుడ్ ఫ్రైడే ఈస్టర్ సందర్భంగా మనకు వచ్చేసరికి వైట్ కాటన్ శారీస్ కలర్ చార్ట్స్లో అండ్ మనకి ప్యూర్లు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి వాటిల్లో మీకు ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్కి ఒక 10 10 కావాలని అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా వీడియోలో సర్ప్రైజింగ్స్ 10 అయితే ప్లాన్ చేసామండి. రీజనబుల్ ప్రైస్ అనమాట. సెట్ వైజ్ తీస్తే ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది.
మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజు మన special video Ugadi offer sale Saturday రోజు రిలీజ్ చేస్తున్నాను. ఎందుకంటే సండే రోజున వీడియో కుదురుతుందో లేదనేసి ముందు రోజే రిలీజ్ చేస్తున్నాను. ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ ఐటమ్స్, న్యూ కలెక్షన్స్తో మనం ఆఫర్ అనేది రివీల్ చేస్తున్నాను. ఈరోజు ప్రైస్ అన్నీ కూడా లో ప్రైస్ ఉంటాయి. మీరు సింగిల్ కావాలన్నా కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. Online through out India couriers అనేవి ఉంటాయండి. కానీ మీరు ఈరోజు బుక్ చేసుకున్నవి మీ కొరియర్స్ మాత్రం అన్నీ కూడా ట్యూస్డే జరుగుతాయి. ఎందుకు చెప్తున్నా అంటే సాటర్డే రోజున కొరియర్స్ డిస్పాచ్ కనుక డిలే జరిగింది అంటే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే సండే మండే 2 రోజులు ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి కొరియర్స్ అన్నీ కూడా ట్యూస్డే డిస్పాచ్ అవుతాయి. దానికోసం ముందుగానే చెప్తున్నాను. అదే మీకు ఆర్టీసీ కావాలంటే స్పాట్ ఆ రోజునే డిస్పాచెస్ జరిగిపోతాయి. ఓకేనా?
మన వీడియో నెంబర్
వీడియో నెంబర్ వచ్చేసి 203 అండి, 203వ నెంబర్ వీడియో. ఇప్పుడు మనం ఫస్ట్ చూపిస్తున్న శారీస్ వసుమతి బ్రాండెడ్లో అండి.
వసుమతి బ్రాండెడ్లో.
వసుమతి బ్రాండెడ్లో రిమ్ జిమ్ శారీస్.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా 379 రూపీస్ పడుతుంది.
379 రూపాయలు.
379 రూపాయలు. ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటాయండి. మీరు సెట్ వైజ్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీకు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. వీటికి బ్లౌజ్ వచ్చేసి శారీ ఏ డిజైన్ వస్తుందో బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. ఒక నేను శారీ చూపిస్తాను, ఓపెన్ చేసి.
ఓకే అండి. సో మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. అన్ని రకాల క్యాటలాగ్స్ అవైలబిలిటీలో ఉంటాయి. అలానే మనకి డోలాలో కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అలానే కాటన్స్, అలానే మనకి వచ్చేసరికి డైలీ వేర్స్ ఫుల్ స్టాక్ అండి. ఏదైనా మనకి వైట్లు కానీ, ఇలా మనకి వచ్చేసరికి మంచి పెట్టుబడి చీరలు కానీ, అలానే కాటన్ శారీస్ కానీ ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. వన్స్ అయితే మీరు విజిట్ చేయండి. అండ్ సండే కూడా మీకు షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుందన్నమాట.
అండ్ ఈరోజు అన్నీ కూడా కొంచెం స్పెషల్ క్యాటలాగ్స్ అయితే మనం షేర్ చేస్తున్నాము. వసుమతి క్యాటలాగ్ శారీస్ ఇవి క్యాటలాగ్స్ రూపంలో మనం చూపించినా కానీ మీరు సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చండి. ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు టైల్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా శారీ ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ వస్తుంది. పక్క శారీ విత్ బ్లౌజ్ 6.5 ఉంటుంది.
ఓకే అండి.
దీంట్లో మనం కలర్స్ కూడా చూపిస్తాను. ప్రతి డిజైన్ కలర్స్ వస్తాయి.
సో బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్ చెప్తున్నారు.
రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
ఎల్లో.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే వచ్చేస్తుంది.
ఓకే అండి. నెమలి పింఛం బ్లూ,
గ్రీన్. దీంట్లో ప్రతి డిజైన్లో కూడా మనకి 6 కలర్స్ వస్తాయండి.
రెడ్ కలరు. ఓకే అండి. Wine colour, pink shade.
Pink colour.
So ఈ డిజైన్కి
ఇది వచ్చేసి గోల్డ్ కలర్ మీద వచ్చిందండి. వీటిలో కొన్ని డిజైన్స్ గోల్డ్ వస్తుంది, కొన్ని డిజైన్కి సిల్వర్ వస్తుంది. ఇది వచ్చేసి సిల్వర్.
211 వచ్చి
సిల్వర్లో కూడా దీంట్లో సిల్వర్లోనే నెక్స్ట్ కలర్. ఈ డిజైన్లో మనకు వచ్చేసరికి సిల్వర్లో 4 కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే, pink,
ఇది royal blue.
royal blue,
ఇదే డిజైన్ ఇప్పుడు మీరు సిల్వర్లో చూసారు కదా, అదే డిజైన్ గోల్డ్లో.
గోల్డ్లో కూడా ఉంది.
ఇదిగోండి, సేమ్ కలర్సే వస్తాయి. దీని సిల్వర్లో వస్తుంది, దీంట్లో గోల్డ్కి వస్తుంది. అట్లా మీరు గోల్డ్ కావాలన్నా తీసుకోవచ్చు, సిల్వర్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 379 పడుతుందండి. అది కూడా నేను చెప్తున్న సింగిల్ శారీ ప్రైస్. మీరు సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ అనేది కొంచెం లెస్ అవుతుంది. Blue, wine colour, green,
So wine colour, green shade,
red shade. ఇది మనం ఫస్ట్ ఓపెన్ చేసి చూసాం కదండి, ఆ టైప్లోనే ఇది ఒక డిజైన్. దీంట్లో కూడా మనకి గోల్డ్ కలర్ వస్తుంది. వీటిలో ఏంటంటే మనకు కొన్ని గోల్డ్, కొన్ని సిల్వర్ వస్తుంది.
పీకాక్స్ అనమాట, పెద్ద బార్డర్ వచ్చి. ఓకే అండి.
ఇది సిల్వర్లో సింగిల్ కలర్. ఇవన్నీ కూడా మనకి 379 పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. ఇది బాక్స్తో కావాలి, సింగిల్ శారీ తీసుకున్న బాక్స్తో కావాలి, షిప్పింగ్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఇది శారీ వెయిట్ కన్నా కూడా మనకి బాక్స్ వెయిట్ కొంచెం హెవీగా ఉంది.
ఓకే.
ఇది గమనించండి. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోతుంది.
ఓకే అండి. అండి
ఇది వచ్చేసి షిమ్మర్ సాటిన్ అండి.
సాటిన్ బార్డర్
షిమ్మర్ మీద సాటిన్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి ఇది 299 పడుతుందండి.
299 రూపాయలు.
99 రూపాయలు పడుతుంది. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, చూపిద్దాం.
బ్లౌజ్ ఒకసారి చూపిద్దామండి. సాటిన్ బార్డరు, ఫెదర్ డిజైన్, ఇదంతా కూడా రేడియం షిమ్మర్ అనమాట. సో బ్లౌజా?
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది.
ఓకే.
దీంట్లో శారీస్ అన్ని కూడా ఇలా కవర్ ప్యాక్తోనే చూపిస్తున్నానండి. ఇలా ఒకటి రెండు నేను కవర్ తీసి చూపిస్తాను.
ఓకే అండి, షూర్ అండి.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
299 రూపాయలు.
299 రూపాయలు.
మీకు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, బల్క్ తీసుకుంటే రేట్ ఇంకా తగ్గుతుంది. ఇలా ఉంటాయి. నేను శాంపిల్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా 299 ప్లస్ షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్గా ఉంటుందండి.
ఇంకోసారి ఏదైనా ఓపెన్ చేసి చూపిద్దామండి. సో మనకు వచ్చరికి shimmer brasso and fancy designs and Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఫ్యాన్సీ షిమ్మర్ డిజిటల్స్ ఇవన్నీ కూడా బ్రాసోలు.
బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. మొత్తం కూడా షిమ్మర్ వస్తుంది, మొత్తం సాటిన్ బార్డర్ వస్తుందండి. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం.
ఓకే అండి.
వైట్ అండి, ఎందుకంటే ఈస్టర్ ఫెస్టివల్ ఉంది కాబట్టి అన్న వైట్ కూడా వీడియో చేయండి అని అడిగారు.
అవును.
వాళ్ళ కోసం వైట్ కూడా తెప్పించాను. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే 499 పడుతుంది. ఈ దీంట్లో మనకి పక్కా 6.5 మీటర్ శారీ వస్తుంది.
ఓకే అండి.
630 కాదండి, 6.5 వస్తుంది. శారీ 5.5 మీటర్ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే కొంతమంది లాంగ్ హ్యాండ్స్ కావాలన్నా వైట్లో మాకు చర్చికి వెళ్ళి మేము లాంగ్ హ్యాండ్స్ యూజ్ చేస్తామని అడుగుతున్నారు. అందుకోసం అనేసి పెద్ద శారీస్ తెప్పించాను. ఇవి పక్కా 5.5 metre sari plus blouse 1 metre వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ ఇలా వస్తుంది.
ఓకే అండి. బ్లౌజ్ మళ్ళీ ఒక్కసారి. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి వీవింగ్.
హ్యాండ్స్, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది మొత్తం శారీ డిజైను. మీకు ఇదే కలర్ ఒక 10 కావాలి అన్నా కూడా ఇస్తానండి. Same design, same మ్యాచింగ్తో
Okay okay
10 ఒక 20 వరకు ఇవ్వగలను ఒక్కొక్క కలర్లో.
ఓకే అండి. ఇప్పుడు చూపించే ఏదైనా కూడా ఒక్కొక్క కలర్లో ఒక 10 to 20 ఇవ్వగలుగుతారు.
అందుకోసం నేను ప్రతిదీ ఓపెన్ చేస్తాను. 20 అయితే ఇవ్వగలను. ఇది second colour,
Second design green shade వచ్చింది, కొంచెం గ్రీన్ బుట్ట.
క్లాస్గా ఉంటుందండి. ప్రైస్ ఓన్లీ ఫర్ 499 పడుతుంది.
కేవలం 499 రూపాయలు.
99 రూపాయలు పడుతుందండి.
బార్డర్ ప్యాటర్ను,
ఇది డిజైన్ ఏం వద్దు అనుకున్న వాళ్ళకి ప్లెయిన్,
బార్డర్ హైలైట్ అన్నమాట. ఇది పళ్ళు.
ప్లెయిన్లో బుట్ట కావాలన్నా అన్న వాళ్ళకి బుట్ట, అంటే మీకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు.
బార్డర్ మీద గోల్డ్ వచ్చి మనకి మీనా వచ్చింది. మీనా వచ్చింది అండ్ మనకి సెల్ఫ్ బుట్టా వచ్చింది అనమాట.
పైన సెల్ఫ్ బుట్ట.
ఆల్ ఓవర్ గోల్డ్ అండ్ కొంచెం మనకి వైట్, సిల్వర్ వైట్ అనమాట. ఇది కూడా సెల్ఫ్ బుట్టా వచ్చింది. ఒక్క నిమిషం, ఇది కూడా దీనికి కూడా మనం బ్లౌజ్ చూపిద్దామండి.
చూద్దాం.
ఓకే.
ఇది వచ్చేసరికి ప్లెయిన్ వైట్. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఫ్యాన్సీ మెటీరియల్ వస్తుంది.
ప్రైస్ వచ్చేసి 499 పడుతుంది. మీరు సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు,
ఒకటి ఇలాంటివి 10-15 కావాలన్నా ఇస్తామన్నమాట.
ఇస్తాను. అలా మీరు బల్క్గా తీసుకుంటే రేట్ కూడా ఛాన్స్ ప్రైస్ ఇస్తాను. ఇదిగోండి, ఇవన్నీ నేనండి వైట్ కాబట్టి లైట్గా చిన్న చితక మరక కానీ మిస్ప్రింట్ కానీ ఉంటుంది అని తీసుకోండి.
లావెండర్ వచ్చింది.
ఎందుకంటే వైట్ కాబట్టి ముందుగానే చెప్తున్నాను. ఓకేనా? ఈచ్ sari ప్రైస్ 499 పడుతుంది. మీరు బల్క్గా తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది. కానీ వీడియోలో నెక్స్ట్ ఐటమ్కి వెళ్దాం.
షూర్ అండి.
వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, మల్మల్ కాటన్ వస్తుంది. ఇది క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. కాటన్లో కూడా మెత్తగా ఉంటుంది.
ఓకే అండి.
సింగిల్ డిజైన్ వస్తుందండి. దీంట్లో మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. సింగిల్స్
డిజైన్ మనకి వచ్చరికి పోల్కా బాల్స్ బార్డర్, ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్. దీంట్లో వచ్చేసరికి మనకి 5 కలర్ matching వస్తుంది.
Blue colour, Rama green, grey colour,
4-5 colours వస్తుంది. ఏ కలర్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
wine colour.
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 499, సారీ 349 పడుతుంది.
So single sari మనకి ప్రైస్ వచ్చేసరికి 349 రూపాయలండి. ఇలా సెట్ వైజ్ 5 కలిపి తీసుకుంటే మీకు ఇంకో ప్రైస్ అయితే ఇస్తారనమాట.
ఇదిగోండి, ఇలా మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇట్లా సెట్లు ఉంటాయి. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే మీకు ఇంకా రేటు ఛాన్స్ వస్తుంది. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇలా మనకి ఫుల్ క్వాంటిటీ వస్తుంది కాబట్టి రేట్ అనేది ఛాన్స్ వస్తుంది. కానీ వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
ఓకే అండి. కలెక్షన్ అండి.
మంగళసూత్ర డిజైన్ అండి. మంగళసూత్ర డిజైన్ మళ్ళీ రీస్టాక్ అయింది. ఇవన్నీ కూడా మిస్ ప్రింట్ శారీస్, ఫ్రెష్ కాదు, సెట్ వైజ్ కాదు, మిస్ ప్రింట్లు వస్తాయి. శారీ వచ్చేసి 249 పడుతుందండి. దీంట్లో మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం మిస్ ప్రింట్స్ వస్తాయి అని తీసుకోండి.
Green, blue and purple and మనకి వచ్చేసరికి మంచి సంపంగి green, royal blue, pink, pink green, yellow with bottle green,
Dark green,
bottle green with మనకి లెమన్ ఎల్లో,
ఇలా 6 colour Matching అండి.
navy blue, pink.
ఇవన్నీ కూడా చిన్న చిత్తక మిస్ ప్రింట్స్ వస్తాయి అని తీసుకోండి.
ఇది కూడా పక్కనేరా 7 కలర్స్ వచ్చినాయి.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 249 పడుతుంది సింగిల్ శారీ ప్రైస్. మీరు సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే అండి.
ఇంకా వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మనం.
ఓకే అండి.
ఆవు నెయ్యి శారీస్ అండి. ఆవు నెయ్యి చీరలు మళ్ళీ రీస్టాక్ అయినాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299 పడుతుందండి. దీంట్లో కూడా మనకి లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది.
సో అవునే చీరలు అండ్ మనకి కేవలం ప్రైస్ 299 రూపాయలు. సారీ విత్ బ్లౌజ్ అనమాట.
వీటిలో కొన్ని డిజైన్స్కి మనకి కలర్స్ కూడా వస్తాయి, కొన్ని డిజైన్స్లో కలర్స్ రావు.
మెత్తగా ఉంటాయండి చీరలు.
మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది.
మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా మొత్తం లైట్ ఉంటాయి, డార్క్ వస్తాయి.
Red, black, lavender colour, green, bottle green,
నాలుగు ఎందుకంటే స్లోగానే వేస్తున్నానంటే మీరు పిక్స్ తీసారు, కొంచెం క్లారిటీగా పిక్ తీసి నాకు స్క్రీన్ షాట్స్ అనేవి షేర్ చేయండి.
పిస్తా గ్రీన్, ఆర్మీ గ్రీన్, అలానే మనకి మంచి ఆరెంజ్ కలరు, అలానే వైన్ విత్ మనకి వచ్చరికి లావెండరు అండ్ కనకాంబరం అండ్ గ్రీన్ కలరు.
Sky blue,
వచ్చిన శారీని మళ్ళీ అలానే వేస్తున్నాను.
orange, గ్రీన్.
ఎక్కువ శాతం వీటిలో సింగిల్ సింగిల్గానే వస్తాయండి. ప్రైస్ 299 పడుతుంది. మీరు సింగిల్ శారీ కావాలన్నా 99 రూపాయలు మాత్రమే.
అవునే చీరలు కేవలం 299 రూపాయలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. మెత్తటి చీరలు అనమాట. ఇంతకు ముందు కూడా మనమైతే చాలా క్రేజీగా వీటిని అయితే సేల్ చేసాము. ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి మన దగ్గర ఈ కలెక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మా దగ్గర ఎదురు చూసేవాళ్ళు కాదు మేడం, పార్సిల్స్ తెప్పించినా నేను కూడా ఎదురు చూస్తూనే ఉన్నాను.
ఓ
ఎందుకంటే అక్కడ కూడా స్టాక్ బాగా షార్టేజ్ వస్తుంది. ఇది ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 299 పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి డిజిటల్ ప్రింట్ శారీస్. డిజిటల్ ప్రింట్లో వర్క్ శారీస్ వస్తుంది. కింద డిజిటల్ ప్రింట్ బార్డర్ వస్తుంది. దీంట్లో మన సింగిల్ డిజైన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 549 పడుతుందండి. దీంట్లో కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ కలర్సే వస్తాయి. దీంట్లో మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు.
థ్రెడ్ వరకు డిజిటల్ బార్డరు
ప్రైస్ ఓన్లీ ఫర్ 549 పడుతుంది.
549 రూపాయలు. పైనంతా కూడా థ్రెడ్ వరకు కాంట్రాస్ట్ బార్డర్, డిజిటల్ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. Grey colour.
దీంట్లో మనకి 10 కలర్స్ వస్తాయండి. 10 10 డిఫరెంట్ కలర్సే వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549 పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. 9 కలర్స్ వస్తాయి. Single design, 9 colour matching అండి. సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది. మీరు సింగిల్ తీసుకుంటే 549 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
ఓకే అండి.
వర్క్ బ్లౌజ్ శారీస్ అండి. మొత్తం కూడా షిమర్ ప్రింట్ లాగా వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, సిల్వర్ ప్రింట్. దీనికి వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ కూడా నేను పూర్తి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. సింగిల్ శారీ ప్రైస్
ఏమండి బాక్స్ ఈ వర్క్ 399 అండి?
399 అండి.
Okay okay.
అది కూడా single sari price, set price కాదు.
Single.
ఇది బ్లౌజ్,
ఓకే.
ఇది శారీ. అవుట్ఫిట్ ఇలా ఉంటుంది మేడం.
ఓకే అండి. ఓకే.
ప్రైస్ వచ్చేసి 399 పడుతుంది.
మీరు సెట్ వైజ్ తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
ఇంకా తగ్గుతుంది.
Rama green and blue colour.
8 రంగులు వస్తాయండి ఈ డిజైన్లో. 8 కలర్స్ వస్తాయి. 8 తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది. మీరు 8 కన్నా తక్కువ తీసుకుంటే ప్రైస్ అనేది 399 పడుతుంది. మీకు కొరియర్ చేయాలి అంటే సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి చెప్తున్నా నేను, అన్నా మాకు విత్ బాక్స్తో సహా మీరు కొరియర్ చేయాలి అంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది 140 రూపీస్ అవుతుందండి.
ఇది రామా గ్రీన్, ఇది వాటర్ బ్లూ.
మీకు బాక్స్ వద్దు అంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది నార్మల్గానే ఉంటుంది. ఎందుకు అంటే ఈ శారీ వెయిట్ కన్నా కూడా బాక్స్ 1.5 kg వస్తుందండి.
కొరియర్ ఆర్టీసీ అనుకోండి షిప్పింగ్ ఎక్కువ అవ్వదు, ఎందుకంటే దాంట్లో లిమిటెడ్ సరిపోతుంది కాబట్టి.
ఓకే అండి.
కానీ మీకు కొరియర్కి అయితే మటుకి డోర్ డెలివరీ చేయాలంటే మీకు విత్ బాక్స్ కావాలంటే కొరియర్ బాక్స్కి 100 రూపాయల షిప్పింగు, ఈ చీరకి తక్కువ షిప్పింగు, అది లెక్కేసుకోండి.
డోర్ టు డోర్ డెలివరీ కావాలనుకుంటే ఓకే.
ఓకేనా?
సో అందుకని కవర్ ప్యాకింగ్లో తీసుకోవటం బెటరు.
కవర్ ప్యాక్ తీసుకుంటే the best. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ బిట్, అలానే ఈరోజు వీడియోకి లాస్ట్ బిట్ అండి. ఇది వచ్చేసి కాటన్లో cut saris, రెండు ముక్కల చీరలండి కాటన్లో.
Cotton cut saris.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 179 రూపీస్ పడుతుంది. బ్రాండెడ్ క్వాలిటీ, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ రాదు. ఇంకొకటి అతుకు ఎక్కడికి వస్తుందో తెలియదు, స్టిచ్ చేసే ఉంటుంది. పళ్ళు అయితే గ్యారంటీ వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే అన్న అతుకు ఎక్కడికి వచ్చింది, అతుకు ఎక్కడికి వచ్చింది మళ్ళీ మీరు అడిగిన వేస్ట్, నాకు తెలియదు. ఇది పళ్ళు పార్ట్ అండి, శారీకి పళ్ళు అయితే వస్తుంది, తెలియదు.
పళ్ళు వస్తుంది కానీ జాయింట్ అనేది ఎక్కడ ఉంటుందో తెలియదు. వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
Without blouse
number of డిజైన్స్ అయితే ఉంటాయి. And cotton one joint saris 179 రూపాయలు.
price 179 rupees పడుతుందండి. దీంట్లో మీరు ఒకటి తీసుకోండి, 10 తీసుకోండి, 100 తీసుకోండి, ప్రైస్ ఒకటే ప్రైస్. అన్న మాకు 10 తీసుకుంటే ఏమైనా తగ్గిద్దా, 20 తీసుకుంటే తగ్గిద్దా? మీరు 100 చీర తీసుకున్నా కూడా ఏం తగ్గదండి.
ఓకే అండి.
ఎందుకంటే ఇది మనం చేస్తుంది very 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 less margin.
So maroon రెడ్, అలానే మనకి వచ్చరికి మెంతి కలరు, అలానే మనకి వచ్చరికి రెడ్ కాంబినేషను అండ్
కస్టమర్స్కి మనం తక్కువ రేట్లో ఇవ్వాలని. దీంట్లో మీకు ఎన్ని కలర్స్ కావాలి, ఎన్ని డిజైన్స్ కావాలి, ఎన్ని శారీస్ కావాలో మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి.
బ్లాక్.
నేను శాంపిల్ మటుకు ఒక బండిల్ చూపిస్తున్నాను మీకు.
ఓకే అండి. గ్రీన్ లావెండర్, చీకు lavender.
Same colour,
Okay, grey colour, green colour, black red border, grey big border.
దీంట్లో బ్లాక్ కూడా వచ్చిందండి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేను శాంపిల్కి 30 శారీస్ చూపిస్తున్నానండి.
ఓకే అండి.
మీకు ఇలా ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 179 రూపీస్ పడుతుంది.
179 రూపాయలు.
షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి. ఈరోజు వీడియో చూసారు కదా, దయచేసి మీరు పిక్స్ పెట్టేటప్పుడు టీవీలో నుంచి పెట్టద్దు. నేను చాలాసార్లు మెన్షన్ చేశాను, మళ్ళీ మీరు టీవీలో నుంచి పెడతారు, టీవీలో నుంచి వద్దండి. మీరు మామూలుగా స్క్రీన్ షాట్స్ తీసే షేర్ చేయండి, మొబైల్ నుంచి స్క్రీన్ షాట్స్ తీయండి. ఫెస్టివల్ రోజున కూడా మనకి షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఉగాది పండుగ రోజున మనకి మధ్యాహ్నం వరకు షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. ఉగాది రోజున మీరు లేట్ నైట్ రావాలనుకుంటే డిలేగా ఒకసారి నాకు కాల్ చేసి మీరు బయలుదేరండి. ఓకేనా? అందరికీ కూడా ముందుగా ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు.
Thank you so much అండి.
మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.